హాయ్ అండి, welcome to home mantra. ఇవాళ మనం లెమన్ టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ లెమన్ టీ చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట తాగుతాం కదా లెమన్ టీ, అలాగే ఉంటుంది. ఇది తాగినప్పుడు మనకెంతో రిఫ్రెషింగ్గా అలాగే అప్పటికప్పుడే ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. మరి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి లెమన్ టీని ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి, మీరే అనుకుంటారు చాలా బాగుందని. అలాగే ఈ లెమన్ టీని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. టెన్ మినిట్స్లో మనం ఈజీగా ఈ లెమన్ టీని ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అలాగే రిఫ్రెషింగ్గా అనిపించే ఈ లెమన్ టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ లెమన్ టీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ వాటరు వేడయ్యాక అందులోకి మూడు నాలుగు పుదీనా ఆకులు వేసుకోండి. పుదీనా ఆకుల్ని వేసుకోకపోయినా మీకు ఇష్టమైతే తులసి ఆకులనైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ టీ పౌడరు ఎలాంటి ఫ్లేవర్ అయి ఉండకూడదు, అంటే ప్లెయిన్ టీ పౌడర్ అయి ఉండాలి. ఇక్కడ నేను తాజ్మహల్ టీ పౌడర్ని యూస్ చేశాను. ఇలా పుదీనాకు అలాగే టీ పౌడర్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ డికాషన్ని మరిగించుకోవాలి. అంటే పుదీనాకులో ఉండే రసం అలాగే టీ పౌడర్లో ఉన్న టీ ఫ్లేవరు ఈ వాటర్లోకి దిగాలన్నమాట. అంతవరకు ఈ విధంగా బాయిల్ చేసుకున్నారంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని గరిటె పెట్టి తిప్పుకుంటూ బాయిల్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. టీ పౌడర్ని మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే పుదీనాకును కూడా అంతే, ఎక్కువగా యాడ్ చేసామంటే మంటగా అనిపిస్తుంది అన్నమాట. కావాలంటే పుదీనాకుని కొంచెం దంచుకొనైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద బాయిల్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేడివేడి డికాషన్ని ఒక గ్లాస్లోకి ఇలాగా స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి, నేను ఒక గ్లాస్ తీసుకుంటే ఇవి మరిగించుకున్న తర్వాత నాకు ముప్పావు గ్లాస్ దాకా వచ్చాయి. ఈ విధంగా మరిగించుకుంటే చక్కగా డికాషన్ ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి ముందుగా ఒక టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేసుకోండి. హనీని మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే రెండు టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లైట్గా మాత్రమే స్వీట్ని యాడ్ చేసుకుంటున్నాను, అందుకని ఒక టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకున్నాను. ఇలా హనీని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ సాల్ట్ కొంచెం పించి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బ్లాక్ సాల్ట్ని మాత్రం అస్సలు స్కిప్ చేయవద్దు, అది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మ చెక్కను పిండుకోండి. ఇలా నిమ్మ చెక్కను కూడా పిండుకున్న తర్వాత మనం ముందుగా వేడివేడిగా డికాషన్ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ డికాషన్ని యాడ్ చేసుకోండి.
ఒకవేళ హనీ కాకుండా షుగర్తో కావాలంటే మనం ముందుగా డికాషన్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ డికాషన్లో మీకు కావాల్సినంత షుగర్ వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. కానీ హనీని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడైతే ఇంకా మనకి లెమన్ టీ ప్రిపేర్ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. తలనొప్పి, వికారం, దగ్గు, జలుబు అలాంటివి ఉన్నప్పుడు ఇది తాగితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.